ఐ పోలవరం మండలం పరిధిలోని వివిధ గ్రామాలలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం వేడుకలు ఘనంగా జరిగాయి. గ్రామ పంచాయతీలు, ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలలలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జాతీయ పతాకాలను ఆవిష్కరించి వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. అనంతరం గణతంత్ర దినోత్సవ వేడుకలకు సంబంధించి పలువురు వక్తలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, గ్రామ పంచాయతీ సర్పంచులు, ఎంపీటీసీలు, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కూడా రూల్ ఇచ్చింది. కానీ అప్పుడు సతీష్ రాజు గారు మన సర్పంచ్ గారితో మేము ఆఫీసర్ లెటర్ పెట్టి, అయితే ఇప్పుడు స్కూల్ ఇంకా పకడ్బందీగా అమలు చేయాలనే ఉద్దేశంతో ఉంది. కానీ అది దాన్ని కొంతవరకు మన పొలిటికల్గా మన రాజకీయపరంగా ఏమన్నా ఆఫ్ చేయాలి, లేకపోతే అది రాని పక్షంలో అది అది రాని పక్షంలో ఏంటంటే మనకు మోడల్ స్కూల్ అని ఒక స్కూల్ పెట్టింది సార్. ఇప్పుడు మీరు వచ్చారు, ఒక ఐదు క్లాసులకు ఒక మాస్టర్ చెప్తున్నారు. ఇక్కడ ఏం చదువుతారని మీరు లోకల్ స్కూల్ వాళ్ళు ఉన్నారు. అలా కాకుండా ప్రతి క్లాస్కి ఒక పిల్లవాడిని కలిపి ఐదు క్లాసుకి ఐదు టీచర్లు ఇస్తారు. పక్క స్కూల్లో మూడు నాలుగు ఐదు తెచ్చి ఒక చోట పెట్టి చేస్తారు. చాలా మంచి వ్యవస్థ. దానివల్ల ఏంటంటే ఐదు క్లాసులకి ఐదు ఐదు టీచర్స్ ఉంటారు. మనకు ఇప్పుడు రామాలయంపేటలో కానీ భవానీపేటలో కానీ భవానీ భవానీపేట స్కూలు మొత్తం కనుమరుగు అయిపోవడానికి కారణం ఏంటంటే అక్కడ ఒకటి రెండే ఉన్నాయండి. అందుకని ఆ మూడు నాలుగు ఐదు వచ్చేది తీసుకువెళ్ళిపోయారు. వాళ్ళందరినీ తీసుకెళ్ళి మన గ్రామంలోనే వేరే స్కూల్లో పెడతారు. అలాంటి మోడల్ స్కూల్ అవుతున్నాయి. పోనీ మన హై మన ఆరు ఏడు ఎనిమిది హై స్కూల్లోకి వెళ్ళిపోయిన పక్షంలో కనీసం మోడల్ స్కూల్ అవుతే మనకు ఒక ఐదు పోస్టులు ఉండే సార్. ఈ ఐదు పోస్టులతో పాటు మనకి మన రామాలయపేట మూడు నాలుగు ఐదు పిల్లల్ని, భవానీపేట మూడు నాలుగు ఐదు పిల్లల్ని ఇక్కడ కలిపితే మనకు ఒక యాభై మంది పిల్లలు అవుతారండి. ఐదు టీచర్స్ ఉంటారు. మనం ఏదైనా చెప్పడానికి క్లాస్లో ఒక టీచర్ ఉంటే అకౌంటబిలిటీ ఉంటుంది. ఏ అధికారంలో వచ్చినా నీకు ఒక క్లాస్కి ఏదో ఇచ్చాను, నువ్వేం చేస్తావని ఆయన కూడా అడిగే అధికారం ఉంటుంది. కాబట్టి మోడల్ స్కూల్ సంబంధించి ఒక రిక్వెస్ట్ లెటర్ కంపెనీ నుంచి తెలియజేస్తాను వాసురాజు గారికి, సర్పంచ్ గారికి. ఆ లెటర్ అంటే నేను చెప్తే మళ్ళీ నేను పొలిటికల్గా చేసిన అధికారం నుంచి నాకు ఒత్తిడి ఉంటుందండి. నేను ఒక డ్రాఫ్ట్ తయారు చేసి మీకు పంపిస్తాను సార్. మన ఎమ్మెల్యే గారు, మన రాజు గారు ఈ విధంగా ఆయన ఏదైనా పోలా శాఖ ఏదైనా చేయగలుగుతారు సార్ మనకి. దాంతో కొంచెం అది చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమానికి అధ్యక్షుడైన మన సర్పంచ్ గారికి అందరికీ ధన్యవాదాలు.